Hi everyone, welcome to Shantikanta topic. Topic వచ్చేసి ఈరోజు గతం ఏదన్నా అవని, ఎన్ని రకాలుగా అవని, నువ్వు నువ్వు ఒకప్పుడు పుట్టింటిలో మహారాణివి అవ్వు, ఇద్దరు అన్నలకు ముద్దుల చెల్లెలివి అవ్వు, కానీ అత్తగారి ఇంటికి వచ్చాక నువ్వు ఒక ఇంటి కోడలే, ఆడపిల్ల కాలేవు. అది గుర్తు పెట్టుకుని నీ ఇంట్లో నువ్వు అన్నీ మంచి మనకి తెచ్చిచ్చే వదిన గారు తల్లి ఉన్నారని నువ్వు ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు లేచావని అత్తింటిలో నువ్వు ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు లేస్తే అవ్వదు. నువ్వు సాఫ్ట్వేర్ చదువుకో, డిగ్రీ చదువుకో, జాబ్ చేయి, గవర్నమెంట్ జాబ్ చేయి, ప్రైవేట్ జాబ్ చేయి, ఏదైనా చేయి, నువ్వు మాత్రం ప్రస్తుతానికి ఒక ఇంటికి ఇల్లాలువు, ఒక భార్య భర్తకి భార్యవు, అత్తమామకి కోడలివి, ఆడపడుచుకి మద్దెగారులకి వదిన గారవి. నువ్వు పని మనిషివా అని ఫీల్ అయ్యి నువ్వు ఇంట్లో పని చేస్తే నువ్వు పని మనిషిలాగే ఫీల్ అవుతావు. నా ఇల్లు నా సంసారం అని చేసావు అనుకో, నీ జీవితం చాలా సాపుగా వెళ్తుంది. అత్తమామలు తిట్టినప్పుడు కోపం రావచ్చు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి నువ్వు గారంగా పెరిగిన వల్ల నీకు కోపం రావచ్చు. అదే ఓపిక బట్టి నా తల్లిదండ్రులే తిట్టారు కదా అని అనుకున్నావు అనుకో, నీ సంసారం పువ్వుల కంట విరబూస్తుంది. లేదు నువ్వు లోపల పగ ప్రతీకారం చూసుకుంటే నీ కాపురాన్నే కూల్చేస్తుంది. ఈ జనరేషన్ బట్టి పట్టిందల్లా బంగారం అయిపోలేదు. సంసారం అయినప్పుడు సముద్రంలాగా వీదాలి అని అని అంటారు. పడు, ఎన్ని కష్టాలు పడతావో పడు. ఎంతమంది ఏమంటారు, సమాధానం చెప్పేటప్పుడు చెప్పు, సమాధానం చెప్పనప్పుడు చెప్పకు. నీ ఓపికే నీకు లక్ష్యం అవుతుంది. నీ భర్తే నీకు రాజు, నీ భర్తకి నువ్వే మంత్రివి, నీ పిల్లలకి నువ్వు మహారాణివి. నీ భర్త మీద ఉన్నంత ప్రేమ పిల్లలు పుట్టక పిల్లల మీద ఉంటుంది. నువ్వు కావాలన్నీ కొనే భర్తే నీకు కావాలనుకుంటే ఒకప్పుడు ఉంటే ఒకప్పుడు ఉండవు. దానివల్ల ఆలోచించుకోకుండా సంసారాలు ఎలుగొట్టుకొని విడాకుల వరకు చిన్న చిన్న గొడవలకి పుట్టింటికి అలాగ వెళ్ళిపోతే పుట్టింటోళ్ళకి ఒకప్పుడు నిన్ను ప్రేమగా చూసిన వదిన వాళ్ళు, అన్నగారులు, తల్లి వాళ్ళు కూడా ఒక్క రోజు రెండు రోజులు వెళ్ళి చూడు, మూడో రోజు నిన్ను ఎప్పుడు వెళ్ళిపోతే ఎప్పుడు అప్పుడు నువ్వు పుట్టింటిలో ఒక కూతురు కాబట్టి నిన్ను గౌరవంగా చూసేవారు. ఒక ఇప్పుడు ఒక ఇంటికి కోడలు కాబట్టి వదిన గారు నీరసంగా చూస్తారు. అలానే మాటలన్నీ అదే అత్తింట్లో అంటున్నారా నువ్వు బాధపడకని అంటూ నీ జీవితం బాగుండేది. నువ్వు తీసుకున్న కట్టిక నిర్ణయం వల్ల నీ పిల్లల జీవితం అన్యాయం అయిపోయింది, నీ జీవితం అన్యాయం అయిపోయింది. నువ్వు ఆలోచించుకుని ఉంటే నీ ఇద్దరు పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. ఒక్కసారి నీ గారం అంటే తీసేసి నేను ఇద్దరు బిడ్డల తల్లిని, నిన్ను నా సంసారం ఎలా నిలబెట్టుకోవాలని నువ్వు అనుకుంటే నీ సంసారం నుంచి ఉంటుంది. అంతేగాని నేను నాకు ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు, నాకు తెచ్చి పెడతారు, నేను బోలెడు ఆస్తి తెచ్చాను, నేను ఇంత చదువుకున్నాను అని అంటే నీ నీ కోపమే నీకు శత్రువై కాల్ చేస్తుంది. అది ఆలోచించుకోకుండా అంత నిర్ణయం తీసుకుని నువ్వు ఆఖరికి ఏ సాధించావు? భర్తని దూరం చేసుకున్నావు, పుట్టింటోళ్ళని దూరం చేసుకున్నావు, అట్టింటోళ్ళని దూరం చేసుకున్నావు. దీంట్లో నీ అదృష్టం ఏంటో తెలుసా? నువ్వెన్ని తప్పులు చేసినా నీ అత్త మామ నీకే సపోర్ట్ వచ్చారు. ఇప్పుడుకెళ్ళి అత్త మామ కాలు పట్టుకుని మీ ఆయన కాలు పట్టుకున్నావు అంటే నీ సంసారం నుంచి ఉంటుంది అని నీకు అనిపిస్తే వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకో. వాళ్ళు కొట్టిన తిట్టిన అక్కడే పడుండు. నీది తప్పు ఉన్నప్పుడు నువ్వు అణిగి మణిగి ఉండాలి. నీ తప్పు లేనప్పుడు ఆదిశక్తివై నీ సంసారం నువ్వు నిలబెట్టుకోవాలి. అందరూ అంటున్నారు, అందరూ చెప్తున్నారు, పది మందిలో ఒక్కలే నువ్వు బాగుండాలని కోరుకుంటారు, తొమ్మిది మంది నాశనం అయిపోవాలనే అనుకుంటారు. ఆ పది మంది మాటలు వినే బదులు నీ మనసు ఏం చెప్తుంది, నీ మనస్సాక్షి ఏం చెప్తుంది, నా భర్త ఏం చెప్తున్నాడు అని నన్ను ఆలోచించావు అనుకో, నీ జీవితం పువ్వుల్లాగే ఉంటుంది. మూడు పువ్వులు ఆరు కాయలు అన్నట్టు ఉంటుంది. పూజలు పునస్కారాలు తర్వాత భర్త దగ్గర ఉంటేనే నువ్వు ఒక పూజకు ఫలిస్తావు అని అని చెబుతూ ఉంటుంది మన జీవితం. ఇవన్నీ ఆలోచించిన కొంతమంది ఆడపిల్లలు సంసారాలు పోగొట్టుకుని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఈ నిజం నేను తెలుసుకుంటే నీ జీవితం చాలా బాగుంటుంది. ఎందుకు చెప్తున్నాను అంటే నా ముందల కొంతమంది ఒక అమ్మాయి జీవితం అన్యాయం అయిపోయింది. తన తీసుకున్న నిర్ణయం వల్ల తన పిల్లలకి తన భర్తకి దూరం అయిపోయింది. ఈ జనరేషన్ ఆలోచించుకుంటే ఒకప్పుడు నేను కూడా అలాగే ఆలోచించిందానే, నేనంటే ఇక్కడ వచ్చి పని చేయాలి అలాగే ఇలా. ఇప్పుడు నేను అర్థం చేసుకున్నా కాబట్టి నా సంసారం నాకు బాగుంది. ఇలాగా మనం ఆలోచించేటప్పుడు వెనక ముందు ఆలోచించి నిర్ణయం తీసుకుంటే ఏ ఆడపిల్ల జీవితం కాలిపోదని నా ఉద్దేశం. Okay, bye.